శ్రీకరుడు శుభకరుడు శంకరుడు నాదతను అంటే నాదమే శరీరముగా గలవాడు నాదతను మనిషం శంకరం తను అనిషం సారీ గామ పాదీ సప్తస్వరాల పూర్తి పేరు షడ్జమము రిషభము గాంధారము మధ్యమము పంచమము దైవతము నిషాదము ఈ సప్తస్వరాలు ప్రకృతిలో ధ్వనిస్తూ వినబడుతూ ఉన్నవే జంతువుల అరుపులు కోతలు వీటి నుంచి సరిగమ పదనీ స్వరాలు ఎలా రూపొందాయో ఒక సంస్కృత శ్లోకం ఇలా వివరిస్తోంది మయూరో వదతి వదతి అనగా మాట్లాడుట స్పీకింగ్ మయూరి నెమలి పీకాక్ పీకాక్ స్క్రీమ్స్ నెమలి క్రేకరించను రే వృషభధ్వని వృషభము అంటే ఎద్దు ఎబుల్ బెల్లోస్ అజావిదంతు అజము అంటే మేక మేక మే అని అరుస్తుంది గోట్ బ్లీడ్స్ కొన్ని పక్షుల కూతలు అరుపులు ఆధారంగా మ క్రౌంచ మధ్యమం పక్షి కూత మధ్యమం పికము అంటే కోయిల కోయిల కూత పంచమం మరో రెండు జంతువుల అరుపులు కేకలు ఆధారంగా దైవతం హేషతే వాజి వాజి అంటే గుర్రం హేషతము అంటే సకిలింపు గుర్రము సకిలించును హార్స్ నేస్ నీ అంటే నిషాదము బ్రహ్మతే గజ బ్రహ్మ సంస్కృత శబ్దము బృహ్ నుంచి పుట్టినది దానికి అర్థము వృద్ధి చేయు పెరుగు అని గజము అంటే ఏనుగు ఏనుగు ఘ్రీంకరించును ఎలిఫెంట్ ట్రంపెట్స్ మరొక సంస్కృత శ్లోకం సప్తస్వరాల ఉత్పత్తి గురించి ఇలా వివరించింది షం వదతి మయూరే చ మయూరేరంభం అజాతికేతగాంధార క్రౌంచో వదతి మధ్యమం పుష్ప సాధారణీ కాలే వక్తి పంచమం అస్వస్థు దైవతం వక్తి నిషాదో వక్తి కుంజరం మయూరం అంటే నెమలి గౌరంభం తిచ వృషభధ్వని అంటే ఎద్దురంకి అజము మేక క్రౌంచపక్షి నారాయణపక్షి కోకిల అంటే కోయిల పికము అశ్వము గుర్రము కుంజరం ఏనుగు నెమలి సా ఎద్దు రి మేక గ క్రౌంచపక్షి మా కోయిల అంటే పికము పా గుర్రము ద గజము అంటే ఏనుగు ని